ప్రకృతి అనేక రూపాల్లో మన కోసం ఉన్నప్పటికీ రోజువారీ జీవితంలోని ఒత్తిళ్ళ వల్ల మనం ప్రకృతి నుండి చాలా దూరంగా ఉంటున్నాం. అవును, దేవుని ప్రేమలాగే ప్రకృతి కూడా మన చుట్టూనే ఉంది. మరియు అది దేవుని ప్రేమలాగానే మనకు ఉచితంగా దొరుకుతుంది. ప్రస్తుతం చాలా జాతులు అంతరించిపోతున్నాయి. మరియు భూమిపై ఉన్న అన్ని జీవులకు మద్దతు ఇచ్చే సహజ వ్యవస్థ గతంలో కంటే వేగంగా క్షీణిస్తున్నాయి. ప్రకృతిని అంతరించిపోతున్న అంచుల నుండి తిరిగి మళ్ళీ తీసుకురాలేమా? ఒక్కసారి ఆలోచించండి. మన గృహం భూగ్రహం అనే కార్యక్రమానికి స్వాగతం. మనుషులు భూమికి హాని చేయకుండా సంతోషంగా జీవించేలా దేవుడు దాన్ని తయారు చేశారు. అయితే కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం భూమిని అడ్డు అదుపు లేకుండా పాడు చేస్తున్నారు. మనిషి ఆశను తీర్చగలిగేటంత స్తోమత ప్రకృతికి ఉంది. మనిషి దురాశను సంతృప్తిపరిచేటంత సంపద సృష్టిలోని ఏ శక్తికి కూడా లేదు. సుఖ సంతోషాలు ఎల్లప్పుడూ తమతోనే ఉండాలని తమ జీవితంలో ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. దీనికోసం పగలు రాత్రి కష్టపడతారు. మనిషి జీవించడానికి అవసరమయ్యే ప్రతి ఒక్కటి ప్రకృతి మనకు అందిస్తుంది. అయితే దురాశలు మనిషిని నైతికంగా పతనం చేస్తున్నాయి. మనిషిలోని స్వార్థాన్ని పెంచుతున్నాయి. మనిషి తన అవసరాలకు మించి ఎదగడం, అనేక వస్తువులను పంచుకోవడం, సేకరించడం అనే దురాశలో చిక్కుకున్నాడు. ఈ దురాశ కోరల్లో చిక్కుకున్న మనిషి తన జీవితాన్ని కోల్పోతున్నాడు. స్వార్థం అంతరించాలంటే మనిషి కోరికలను అదుపు చేసుకోవాలి. అలా అదుపు చేసుకోలేని వారు పచ్చి స్వార్థపరులు అవుతున్నారు. తమ స్వార్థం కోసం తోటి మనుషుల్నే కాదు, ప్రకృతిని కూడా పీకుతింటున్నారు. ఈ భూమిని, భూగర్భాన్ని, నదులను, సముద్రాలను, వాతావరణాన్ని, చివరకు ఆకాశాన్ని కూడా కలుషితం చేస్తున్నారు. వీరి స్వార్థానికి సర్వజీవులు బలైపోతున్నాయి. కాబట్టి అలాంటి దురాశపరులని మనం నిలువరించాల్సిందే. ఏదైనా వ్యక్తిలో దురాశ పుట్టినప్పుడు మొదట ఆ మనిషి ఆనందాన్ని, సంతృప్తిని ఆ దురాశ నాశనం చేస్తుంది. దురాశ అనేది ఒక వ్యక్తి పతనం చేసేంత వరకు ఆ వ్యక్తిలో ప్రతిరోజు పెరుగుతూనే ఉంటుంది.
ప్రకృతి తనలోని వస్తువులతో మనిషి అవసరాలన్నింటినీ తీర్చగలదు, కానీ మనిషి దురాశను ఎప్పటికీ తీర్చదు. చాలామంది శాస్త్రజ్ఞుల అభిప్రాయం ప్రకారం మానవ చర్యల వల్ల భూ వాతావరణంలో, మహాసముద్రాల్లో పెను మార్పులు సంభవిస్తున్నాయి. ఆ మార్పుల కారణంగా చాలా తరచుగా, చాలా తీవ్రంగా ప్రకృతి విపత్తులు సంభవిస్తున్నాయి. ఈ విధంగా మన భూగ్రహాన్ని ఒక అపాయకరమైన స్థలంగా మార్చివేశాయి. ఒక్క మాటలో చెప్పాలంటే దేవుడిచ్చిన దానికంటే ఎక్కువ కావాలనే కోరికను దురాశ అని అంటారు. వేదశాస్త్రంలో దురాశ అనేది ఘోరమైన పాపాల్లో ఒకటిగా ఉంది. దురాశను సంపద మరియు భూ సంబంధమైన ఆస్తుల పట్ల అపరిమితమైన ప్రేమ లేదా కోరికగా నిర్వహించారు. దురాశ అనేది ఒక వ్యక్తికి అధికారం కోసమో లేదా ఒకరి స్వార్థాన్ని సంతృప్తిపరచడానికో అవసరమైన దానికంటే ఎక్కువ కోరుకునే స్వభావం ఉంటుంది.
God saw that Cain was angry and tried to talk to him. God told Cain that if he did good things, he would be happy, but if he did bad things, then bad things would want to follow him. But Cain couldn't stop feeling jealous of Abel. One day, when they were out in a field, Cain's anger got out of control. He took a rock and threw it at Abel. It hit so hard that Abel died from the impact. When God asked Cain where Abel was, Cain said,
I don't know. Am I supposed to look after my brother all the time?
But God knew what had happened. God told Cain that because he had killed his brother, life would be really hard for him from now on. He wouldn't be able to grow crops anymore, and he would have to move away and live in a different place.
దేవుడు నిన్ను ఒక నాయకుడిగా లేదా ఒక సంస్థకు అధిపతిగా నియమించారు అనుకుంటే మనం విధేయత కలిగి జీవించాలి. ఇది దైవిక అధికారాన్ని గుర్తించడం, గౌరవించడమే కాకుండా దేవుడు ఏర్పరిచిన క్రమాన్ని అనుసరించడం వంటివి సూచిస్తుంది. మనకు అన్ని అధికారాలు దేవుడి నుండి మాత్రమే వచ్చాయి. రోమీయులకు రాసిన లేఖ 13వ అధ్యాయం 1వ వచనంలో చూసినట్లయితే, ఏలయన దేవుని అనుమతి లేనిదే ఏ అధికారము ఉండదు. ఇప్పటి పాలకులు దేవుని చేతనే పదవులు యందు ఉంచబడిరి అని బైబిల్లో రాసి ఉంది. అయితే దురాశ కలిగిన వారు దేవుడిచ్చిన దానితో సంతృప్తి చెందకుండా మరింత ఎక్కువ సంపాదించాలనే కోరిక కలిగి ఉంటారు. తమ కోరికల వల్ల ఇతరులకు నష్టం కలిగినా, సంస్థలు అప్పుల్లో మునిగిపోయినా పట్టించుకోరు. తమ సొంత లాభాలనే వారు కోరుకుంటారు. వారు వారి కుటుంబ సభ్యుల ఆస్తులు పెరుగుతూనే ఉంటాయి, కానీ వారు పనిచేసే కార్యాలయం లేదా సంస్థలు వీరి దురాశ కారణంగా మూతపడతాయి.
వారు తమ సొంత ప్రయోజనాలు లేదా కోరికలను నెరవేర్చుకోవడానికి ఇతరులకు హాని కలిగించే చర్యలను చేయడానికి కూడా వెనకాడరు. ఈ రోజుల్లో అనవసరమైన వాటికి మనుషుల మెప్పు కొరకు వారికి బహుమతులు ఇవ్వడం, వారి కొరకు పార్టీలు ఏర్పాటు చేయడం, తినుచూ త్రాగుచూ దేవుడు వద్దన పనులే చేస్తున్నారు. దేవుడు ఇచ్చిన అధికారంతో ఎంత సంపాదించుకోవాలి అనే ఆలోచన తప్ప నలుగురికి ఎలా సహాయపడాలి, దేవుని డబ్బు విషయంలో ఎలా నీతిగా జీవించాలి, సంస్థ బాగు కోసం దాని అభివృద్ధి కోసం నేనేమి చేయాలని దేవుని సన్నిధిలో మొర్ర పెట్టేవారు ఎంతమంది ఉన్నారు? ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడంటే దేవుని సేవ చేయడం కమర్షియల్ అయిపోయింది. ముందు తరం వారు చేసిన నిస్వార్థమైన సేవ ఇప్పుడు కనుమరుగవుతుంది. ఇప్పుడు ఎవరికి వారు తమ సొంత అవసరాల కోసం సేవలోకి చాలామందే వస్తున్నారు. ఆ రోజుల్లో దేవుని సేవ కొరకు వచ్చిన ఫాదర్స్ వారి సేవా జీవితం ఎన్నో త్యాగాలు, కష్టాలు, ఒడిదుడుకులు, పోరాటాల మధ్య సాగింది. కొన్నిసార్లు వందల మైళ్ళు నడిచి, కొన్నిసార్లు సైకిల్ మీద ఊరూరా తిరిగి దేవుని సువార్త చేస్తూ ప్రజలను ఆధ్యాత్మికంగా ముందుకు నడిపించారు.
సేవకులారా, సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము. ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి.
నీలో నిలచియుండుటే మా భాగ్యము, నీ కొరకై జీవించెదము. సేవకులారా, సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా.
వారి హయాంలో పేదల కోసం ఎన్నో స్కూళ్లను, హాస్పిటళ్లను కట్టి నిస్వార్థంగా సేవలు అందించారు. కానీ ఈ రోజుల్లో స్కూల్స్, హాస్పిటల్ రెండూ బిజినెస్గా మారిపోయాయి. పేదవారు పక్కన పెడితే మధ్యతరగతి వారే చదివించలేని రోజులు వచ్చేశాయి. ఈ రోజుల్లో దురాశ కారణంగా ఎన్నో సేవలందించిన సంస్థలు, స్కూల్స్, హాస్పిటల్స్ మరెన్నో మూతపడుతున్నాయి. ఈ దురాశ కారణంగా సమాజంలో అసమానతలు ఎక్కువవుతున్నాయి. కొంతమంది వ్యక్తులు లేదా సమూహాలు అధికారం మరియు సంపద కలిగి ఉండడం నిజాయితీగా ఉన్న ఇతరులను వెనకకు నెట్టివేసి అసమానతలను సృష్టిస్తుంది. అలాగే ఈ దురాశ కారణంగా నేరాలకు పాల్పడడం, మోసం చేయడం, ఇతర చట్టవిరుద్ధ కార్యక్రమాలకు పాల్పడేవారు కూడా చాలామందే ఉన్నారు. దురాశ అనేది దేవునిపై నమ్మకం లేకపోవడానికి ఒక సంకేతం. దేవుడు తన ప్రజలకు అవసరమైన వాటిని సమకూరుస్తారని నమ్మే బదులు దురాశాపరులు తమ సొంత ప్రయత్నాలైన డబ్బు దోచుకోవడం, మోసం చేయడం వంటి వాటిపై ఆధారపడుతున్నారు. దురాశ అనేది భౌతిక సంపదపై అధిక ఆసక్తిని పెంచుతుంది. ఇది ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తిని తగ్గిస్తుంది. దురాశ అనేది అహంకారికి దారితీస్తుంది. ఎందుకంటే ఇది ఇతరుల కంటే ఎక్కువ సంపాదించాలని లేదు ఎక్కువ కలిగి ఉండాలని కోరుకుంటుంది. అది కార్ల విషయంలో అవని, ఫోన్ల విషయం అవని, షాపింగ్ మాల్స్ లేదా పెద్ద పెద్ద ఇల్లు కొనే విషయంలో అయినా సరే పోటీ పడి మరీ ఆస్తులు కూడబెడుతున్నారు. నీవు నీ పనిలో నమ్మకంగా ఉంటే దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. అదే నువ్వు దేవుని పనిలో నమ్మకంగా ఉంటే ఖచ్చితంగా దేవుడు ప్రతిఫలాన్ని నీవు పొందుకుంటావు. ఈ లోకంలో నాయకులు లేదా మనుషులు మెప్పు కోసము మనము ఏ పని చేయకూడదు. అధికారం కోసం, డబ్బుల కోసం తప్పులు చేస్తున్న వారికి వంగి వంగి దండాలు మనం పెట్టనవసరం లేదు. ఈ లోకంలో నిన్ను ఎవరు మెచ్చుకోకపోయినా పర్వాలేదు, దేవుడు మనల్ని మెచ్చుకుంటే చాలు అని నమ్మకంగా పని చేయాలి. దీన మనసు కలిగి పని చేయడం మనం నేర్చుకోవాలి. దేవుడు తన మార్గములన్నింటిలో నీతి గలవాడని బైబిల్ చెప్తుంది. కీర్తనలో చూసినట్లయితే కీర్తనలో 145వ అధ్యాయం 17వ వచనం, ప్రభు ప్రతి కార్యమును న్యాయంతో చేయును, ఆయన చేయుదమునెల్లా దయతో కూడియుండును అని రాసి ఉంది. అలాగే యాకోబు రాసిన లేఖ 5వ అధ్యాయం 11వ వచనం చూసినట్లయితే ప్రభు ఎంతయో జాలియును కనికరమును కలవాడు గదా అని అంటున్నారు. అంటే దుష్టత్వానికి కానీ బాధలకి కానీ దేవుడు బాధ్యతడు కాదు అని స్పష్టమవుతుంది.
అత్యున్నతమైన నీతి ప్రమాణాలు గల దేవుడు అసలు చెడుతనాన్ని ఎందుకు సహిస్తున్నాడు? చెడ్డవారిని ఇంకా నాయకులుగా ఎందుకు ఉంచుతున్నాడు అని ఒక్కసారి ఆలోచించండి. బైబిల్లో చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయం 4వ వచనం ఒక్కసారి చూసినట్లయితే, ప్రభువు మహా సంరక్షకుడు, ఆయన యోగ్యుడు, న్యాయవంతుడు, విశ్వసనీయుడు, నిర్మలుడు, న్యాయంను ధర్మమును పాటించువాడు అని రాసి ఉంది. మన తొలి తల్లిదండ్రులైన ఆదాము అవలు దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయడంలో సాతానుతో కలిశారు. న్యాయసమ్మతంగా దేవుడు వారిని అప్పుడే అక్కడే నాశనం చేయగలిగేవాడే. కానీ దానికి బదులుగా ఆయన వారు వారి పిల్లల్ని కనడానికి ప్రేమపూర్వకంగా అనుమతినిచ్చి తాను కరుణ సహనం గల దేవుడని నిరూపించుకున్నారు. ఆదాము అవ్వలు అనారోగ్యానికి గురై బాధలు అనుభవించి వృద్ధులై చివరకు మరణించారు. ఆదాము బ్రతికిన దినములనియు 930 ఏండ్లు, అప్పుడతను మృతి చెందెను అని బైబిల్ చెప్తుంది. ఆదాము ఎదుర్కొన్న చెడు పరిమాణాలన్నీ ఆయన నుండి మానవజాతికి అంతటికీ సంక్రమించాయి. మోసపూరిత మాటలతో సాతాను మానవుల్లో తమను తామే పరిపాలించుకోవాలని భ్రమ పుట్టించాడు. దురాశ కారణంగా ఆదాము అవ్వలు ఆ చెట్టు ఫలాన్ని తిని దేవుని ఆజ్ఞను అతిక్రమించారు. దీనివలన మానవ జాతి పాపంలో పడింది.
ఆమె ఆ ఫలాన్ని తిన్నది. తర్వాత అదే ఫలాన్ని ఆదాముకు ఇచ్చింది. అతను తిన్నాడు. ఫలం తిన్న వెంటనే వాళ్లకు భయం వేసింది. వాళ్ళు తప్పు చేశారని తెలుసుకున్నారు. వాళ్లకు సిగ్గు కలిగింది. ఇప్పటి వరకు ఎప్పుడూ వారికి అలా అనిపించలేదు. దేవుడు వారిని పిలిచినప్పుడు సిగ్గుతో పొదల చాటున దాక్కున్నారు. ఆయన చెప్పిన మాటను విననందుకు దేవుడు చాలా బాధపడ్డాడు. దేవుడు వారిని కారణం అడిగినప్పుడు వారు ఒకరి మీద ఇంకొక్కరు నిందలు వేసుకుంటూ వచ్చారు. అప్పుడు దేవుడు ఆదామును బట్టి ప్రతి పురుషుడు కష్టపడితే కాని ఫలం రాదు అని, అవ్వను బట్టి ప్రతి స్త్రీ ప్రసవ వేదనను అనుభవిస్తుంది అని, సర్పము పొట్టతో ప్రాకుచు మట్టి తినునట్లు మరియు స్త్రీ సంతానము సర్ప సంతానము వైరము కలిగి జీవిస్తారు అని శపిస్తాడు. దేవుడు వారిని ఏదేను తోట నుండి బయటకు పంపించాడు. ఆదాము అవ్వ తోటను విడిచిపెట్టి బయటకొచ్చారు. బయట ప్రపంచం చాలా కష్టంగా అనిపిస్తుంది. వాళ్ళు తినడానికి తిండి పండించుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి, వాన ఎండ తట్టుకోవాలి, ఇవన్నీ నేర్చుకుంటూ జీవించాలి. జీవితం ఇక అంత సులభం కాదు. వాళ్ళు కష్టపడి జీవించాల్సి వచ్చింది.
అనంతరం చరిత్ర అంతటిలో సామ్రాజ్యాలు వచ్చాయి, పోయాయి. మానవులు సాధ్యమైనన్ని రకాల ప్రభుత్వాలను ప్రయత్నించి చూశారు. అయితే ప్రతిసారి మానవ జాతి ఘోరమైన పర్యవసానాలనే ఎదుర్కొనవలసి వచ్చింది. ప్రకృతి మన అవసరాలకు సరిపడా వనరులను అందిస్తుంది, కానీ మన దురాశను మాత్రం తీర్చలేదు. మనం ప్రకృతిని గౌరవించాలి మరియు దానితో సామరస్యంగా జీవించాలి. మన అవసరాలను తీర్చుకుంటూ ప్రకృతిని పరిరక్షించుకోవాలి. ఒక వ్యక్తి దేవుని అంతిమ తీర్పును తప్పించుకోవాలంటే తప్పకుండా మారు మనసు పొందాలి. అంటే తన పాపస్థితిని వదిలివేసి దేవుని ఎదుట పశ్చాత్తాపంతో ఒప్పుకొని చెడుతనం నుండి హృదయపూర్వకంగా తొలగిపోవాలి.
దురాశను జయించాలంటే దేవునిపై విశ్వాసం ఉంచడం, సంతృప్తిగా ఉండడం మరియు ఇతరులకు సహాయం చేయడం నేర్చుకోవాలి.
I try to win, but every time I lose. Should be getting better. I try, I try, but I don't know what to do. Hope this ain't forever. I just wanna make a breakthrough. But something inside said never give up. All of these setbacks are major setups. If I keep on fighting, if I keep on trying, if I aim for the sky, one day things will go my way. One day things will go my way. One day things will go my way. I've gotta hang in there. Deep down I know one day things will change. I can't live in fear. I know I've got to push through the pain. I've gotta believe in myself. Yeah. If it's not me, then no one else will. But something inside said never give up. All of these setbacks are major setups. If I keep on fighting, if I keep on trying, if I aim for the sky, one day things will go my way. One day things will go my way. One day things will go my way. Oh, one day things will go my way. Oh, one day things will go my way. Can't give in, can't give up. Today could be my day. I can't give in, can't give up. Everything can change. I won't give in, I won't give up. Today could be my day. I won't give in, I won't give up. One day things will go my way. Oh, one day things will go my way. One day things will go my way.
One day things will go my way. One day things will go my way.
సహాయం చేయడం అంటే 100 దోచుకొని 10 రూపాయలు పెట్టడం కాదు. మీరు దురాశను వదిలిపెట్టి దేవునికి సేవ చేయడం ప్రారంభించినప్పుడు, మీ సమయంను ఆయనకు ఇచ్చినప్పుడు, ఆయన నామంలో పేదవారికి, రోగులకు సేవ చేసినప్పుడు మీ జీవితంలోని మూయబడిన ద్వారములన్నింటినీ దేవుడు తెరుస్తాడు. ఏ మానవుడు కూడా దాన్ని మూయజాలడు. ఇది మన గృహం భూగ్రహం విశేషాలు. చూస్తూనే ఉండండి మన దివ్యవాణి టీవీ. మీ క్రాంతి స్వరూప్.
నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవధారము.